శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. ఈ వీడియోలో మనం పంచబద్రీల గురించి తెలుసుకుందాం. అయితే ముందుగా అసలైనది మెయిన్ది బదరికాశ్రమం, అంటే బద్రీనాథ్ అని కూడా అంటారు. ఇది నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఒక దివ్యదేశము. ఇక్కడ నరుడు నారాయణుడు ఇద్దరూ శ్రీమన్నారాయణుడే అయ్యి తిరుమంత్రాన్ని ఉపదేశించిన ప్రదేశం బదరికాశ్రమం. ఈ బదరికాశ్రమంలోనే బ్రహ్మకపాలము, పిండ ప్రదానాలు చేయడం వల్ల ఎంతో విశేషమైన గతులు కలుగుతాయి పెద్దలకి. ఇది ఇప్పుడు చూసేది భవిష్య బదరి. ఎప్పుడైతే బదరి ముసుకుపోతుందో భవిష్యత్తులో ఈ నారాయణుడు ఆవిర్భవిస్తాడు. ఇప్పుడిప్పుడే చిన్నగా కళ్ళు ముక్కు అన్నీ ఫామ్ అవుతున్నాయి అన్నమాట ఈ బదరిలో. భవిష్య బదరి కొంచెం కొండగానే ఉంటుంది. మెట్లు ఎక్కగలిగే వాళ్ళైతే వెళ్ళొచ్చు, ఎక్కలేని వాళ్ళు కూడా ట్రై చేస్తే ట్రై చేయొచ్చు. మరీ ఎక్కువ మెట్లని కాదు కానీ కొంచెం ట్రెక్కింగ్ లాగా ఉంటుంది కాస్త. కానీ పైకి వెళ్ళాక చాలా అందంగా ఉంది. అక్కడున్న వాతావరణం కానీ పెరుమాళ్ళ దర్శనం కానీ ఎంతో గొప్పగా అయింది. సో ఇదే భవిష్య బదరి ఏదైతే మీకు చూపిస్తున్నాం కదా ఇలా ప్లేస్ అదనమాట. తర్వాత మీకు అలా పైనుంచి అంటే ఎంత కిందకి ఉంది అనేది ఒక చిన్న అవగాహన కోసము ఇలా కొన్ని మెట్లు ఉంటాయి, తర్వాత ట్రెక్కింగ్ లాగా ఉంటుంది, దిగుతాం అనమాట.
అక్కోళ్ళ గోత్రం ఏంటి?
అండ్ ఇది ఆది బదరి. ఈ ఆది బదరిలో చుట్టూ పదహారు దేవతల గుళ్ళు ఉన్నాయన్నమాట. ఇది మెయిన్ది, ఇప్పుడు ఏదైతే మీరు చూసేది కదా అది మెయిన్ది. ఆది బదరిలో కూడా శ్రీమన్నారాయణుడు వేంచేసి ఉన్నాడు మనల్ని అనుగ్రహించడానికిగా. ఇది కర్ణప్రయాగ నుండి తొంభై కిలోమీటర్లు బదరీ వెళ్ళే రూట్లో కాకుండా వేరే రూట్లో వెళ్తాము ఈ ఆది బదరీకి. ఇందాక చూసిన భవిష్య బదరి జోషిమఠ్ నుంచి వ్యాన్లు తీసుకొని వెళ్తాయన్నమాట. ఒక forty fifty forty five kilometres ఉంటుందన్నమాట భవిష్య బదరి. ఈ ఆది బదరి కర్ణప్రయాగ నుంచి వెళ్తామన్నమాట. ఈ ఆది బదరి అయితే అన్ని బదరీల్లో బదరికాశ్రమం బద్రీనాథ్ మాత్రమే మనకి పెద్దలు అనుగ్రహించారు. అంటే గ్రంథాలలో కానీ ప్రామాణికల్లో కానీ ఉన్నది. ఈ నాలుగు బదరీలు మాత్రము ఏ పెద్దలు అనుగ్రహించలేదు. ఇది వచ్చేసి యోగ ధ్యాన బదరి. మనం
బదరీ నుంచి వచ్చేటప్పుడు పాండుకేశ్వరం దగ్గర.
పక్కకి ఎడమ చేతి వైపు టోల్ గేట్ దాటగానే మెట్లు కింద కనపడుతూ ఉంటాయి. పైన యోగ ధ్యాన బదరి అని ఆర్చ్ కూడా ఉంటుంది. ఇది యోగ ధ్యాన బదరి. చక్కగా ఇక్కడ వాసుదేవుడు అలానే నారాయణుడు వేంచేసి ఉన్నారు. ఇప్పుడు మీరు చూసేది వృద్ధ బదరి. వృద్ధ బదరి అంటే స్వామి వృద్ధ బ్రాహ్మణుడుగా వేంచేసి ఉన్నాడు వృద్ధ బదరిలో. ఇది కూడా కిందకి వెళ్ళాలి. బస్సు ఆపి ఆ రోడ్లో నుంచి మనం మెట్లు దిగుతాము. మళ్ళీ పైకి ఎక్కకుండా మళ్ళీ గనక మనం ఇంకా అటు సైడ్ దిగితే మన బస్సు మళ్ళీ అటు నుంచి వచ్చి మళ్ళీ రిసీవ్ చేసుకుంటుంది. సో పంచబద్రీలన్నీ కొంచెం టఫే, కానీ వెళ్ళాక స్వామిని దర్శించుకున్నాక మాత్రం మనకి అలుపంతా పోతుంది. అందుకుగా బదరికాశ్రమం ప్లాన్ చేసుకున్నప్పుడు ఈ నాలుగు బదరీలను కూడా కలిపి పంచబదరీలని చక్కగా సేవించండి. నారాయణుడు అనుగ్రహం పొందండి. జై శ్రీమన్నారాయణ.